అయ్యో బాబు, ఇక్కడ స్టార్టర్లు కానీ ఫుడ్ కానీ మామూలుగా లేదు. నిజంగా చాలా బాగున్నది. ఎక్కడ అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు లాస్ట్ చూడండి కుర్రోళ్ళు. నేను మీ తునుకురండి. ఈరోజు అయితే మన రాజా గ్రౌండ్ పక్కన ఉన్న రాణి గారి ఫలావ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఓన్లీ ఫలావ్ ఒకటే ఉంటుంది అనుకుంటున్నారా? కాదండి బాబు, ఇక్కడ స్టార్టర్ నుంచి ఫలావ్ వరకు ప్రతి ఒక్కటి అవైలబుల్ గా ఉంటుంది కుర్రోళ్ళు.
ఇక్కడ
ఇక్కడైతే ఫుడ్ చాలా బాగుంటుందని విన్నాను. మరి ఎలా ఉంటుంది అనేది ట్రై చేయడానికి అయితే వచ్చేసాను. ఇక్కడ అంబియన్స్ అయితే సింపుల్ గా క్లాస్ గా బాగానే ఉన్నది. అలాగే ఇక్కడ ఫలావ్ ప్యాకింగ్ కూడా చాలా క్వాలిటీగా చేస్తున్నారు. నాకైతే చాలా నచ్చింది కుర్రోళ్ళు. మొత్తానికి అయితే ఫుడ్ మ్యాటర్లకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూసారా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయి? ఎన్ని ఐటమ్స్ చూసి నాకైతే బుర్ర పాడైపోయింది. ఫస్ట్ అయితే లూజ్ ఫ్రెండ్స్ స్టార్టర్ అయితే ట్రై చేశాను. ఈ స్టార్టర్ అయితే నిజంగా చాలా బాగున్నది. నెక్స్ట్ అయితే KFC type లో ఉన్న ఫ్రాన్స్ ఫిష్ అయితే ట్రై చేసాము. నాకైతే నిజంగా మెంటల్ ఎక్కిచ్చాడు. నాకైతే చాలా నచ్చింది. నేనైతే ఎప్పుడు ఎక్కడ ట్రై చేయలేదు. అలాగే ఇది నేను డ్రాగన్ చికెన్ అనుకున్నాను, కాకపోతే ఇది పన్నీర్ అంటే నాకైతే చాలా నచ్చింది. సూపర్ ఉందని చెప్తాను. అలాగే మనకి ఎంత ఇష్టమైన ఎగ్ నూడిల్స్ అయితే చెప్పాము. ఈ ఎగ్ నూడిల్స్ అయితే చైనీస్ ఫ్లేవర్ తో సూపర్ ఉన్నది. నాకైతే నిజంగా చాలా నచ్చింది. అలాగే ఇక్కడ ఎంత ఫేమస్ అయిన రాణి గారి మిక్స్డ్ ఫలం అయితే చెప్పాను. నిజంగా ఈ ఫలం ఉన్నది కుర్రోళ్ళు, నిజంగా మెంటల్ ఎక్కిచ్చాడు. నాకైతే చాలా నచ్చింది. ఒకసారి అయితే మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా ట్రై చేశాను. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పర్లేదు, బాగానే ఉంది అనిపించింది. ఇంతకీ ఫాస్ట్ ఫుడ్ ఎవరు అనుకుంటున్నారా? అదేనండి బాబు, మన శ్రీరాంపురంలో వీకే దాబా వాళ్ళంటే కుర్రోళ్ళు. మరి మీరు కూడా ఎప్పుడైనా ఇటువైపు వస్తే ఈ ఫాస్ట్ ఫుడ్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి కుర్రోళ్ళు. అప్పటి వరకు మన అకౌంట్ అయితే లైక్ చేసి ఫాలో చేసి సపోర్ట్ చేయండి కుర్రోళ్ళు. మళ్ళీ నెక్స్ట్ కలుద్దాం. బాయ్.